Cyber crimes ఈరోజు ఈ పదం వింటే చాలు ఒక్కొక్కళ్ళు భయపడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ cybercrimes నేరగాళ్ళు ఉచ్చులో పడితే వాళ్ళ అకౌంట్లలో డబ్బులు అయితే స్వాహా చేసేసేందుకు వాళ్ళు సిద్ధంగా ఉంటారు. అటు ఉన్నవాడైనా సరే పేదవాడైనా సరే వ్యత్యాసం లేదు వాళ్ళకి. అకౌంట్లో డబ్బులుంటే వాళ్ళని ఏదో రకంగా ట్రాప్ చేసి వాళ్ళ మాయలో పడిపోయేటట్లు చేసుకుంటారు. తర్వాత వాళ్ళ అకౌంట్లో ఎంతైతే ఉంటుందో క్యాష్ వాళ్ళ ఖాతాలోకి జమ చేసుకుంటారు. పొరపాటున ఏదైనా మనం బయటకు చెప్దామన్నా సరే చెప్తే నువ్వు డిజిటల్ అరెస్ట్కి పాల్పడతావు అంటూ నువ్వు సింగిల్గానే మాతో కమ్యూనికేట్ చేయాలంటూ కూడా భయపడతారు. ఇట్లాంటి సన్నివేశాలు చాలా వరకు హెచ్చరిల్లుతున్నాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వాలు కూడా తమ వంతుగా ఈ సైబర్ నేరాలపైన సంకల్ప అనే ప్రోగ్రామ్స్ అయితే చేస్తున్నాయి. ఇటీవల కాలంలో srikakulam జిల్లాలో ఒక అతని పైన ఈ డిజిటల్ అరెస్ట్ ప్రభావం అయితే పడింది. అయితే అతను చాకచక్యంగా ఆ వ్యవహారం నుంచి బయటపడ్డాడు. అయితే ఆ వ్యక్తి అయితే మనతోనే ఉన్నారు. ఆయన్ని ఈ విషయాల్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే సార్.
ఏంటి మీరు డిజిటల్ అరెస్ట్కి ఎట్లా గురయ్యారు? దాని నుంచి ఏ రకంగా బయటపడ్డారు?
అంటే 26 నవంబర్ అండి, నాకు మధ్యాహ్నం పూట ఫోన్ అయితే వచ్చింది. నంబర్ అంటే వస్తే ఏమంటే బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ నుంచి ఫోన్ చేస్తున్నామండి, మీ నంబర్ని బ్లాక్ చేస్తామండి అనేసి కస్టమర్ చేశారు. అయితే నేను ఎందుకండి బ్లాక్ చేస్తారంటే, నీ పైన నేర ఆరోపణ జరిగి ఉన్నది, మా కస్టమర్ కేర్తో మాట్లాడండి, మాట్లాడినాక తర్వాత మీరు ఏదో నిర్ణయిస్తే నిర్ణయించండి అని వాడిని లైన్ కలిపారు. ఆ కస్టమర్ కేర్ అతను ఫోన్ చేసి, నీ పైన ఆరోపణ ఉందండి, ఇల్లీగల్ యాక్టివిటీస్ హెరాస్మెంట్ ఐటమ్స్ కింద నీకు కంప్లైంట్లు 27 కంప్లైంట్లు వచ్చాయి కాబట్టి మేము నీ నెంబర్ని ఆపేస్తామంటే, అలాగెందుకంటే మీరు ఆపేస్తారు, ఎక్కడి నుంచి అంటే ముంబై నుంచి అన్నారు. ముంబై నుంచి అంటే సరే కదా, ముంబై నుంచి అయితే ఫోన్ కలపండి అంటే క్రైమ్ బ్రాంచ్కి అది ఫోన్ అనమాట ఫార్వర్డ్ చేశారు. అది ఏం చేశారు అయితే నాకు తెలియదు, ఫార్వర్డ్ చేసినట్టు వాళ్ళు అన్నారు. తీరా క్రైమ్ బ్రాంచ్ ఒక సీఏ అతను ఫోన్ చేసి, నువ్వు ఇల్లీగల్ యాక్టివిటీసే కాదు మనీ లాండరింగ్ కూడా చేసావు, నరేష్ గోయల్ అనే వ్యక్తి నీకు తెలుసా అన్నారు. నాకు తెలుసు సార్ అన్నాను. ఫోటో పంపించాడు. ఆ నరేష్ గోయల్ అనే వ్యక్తి అనమాట జెట్ ఎయిర్వేస్ మేనేజర్ అంట. ఆయన ద్వారాగా 256 కోట్లు స్కామ్ అయింది. అందులో నేను 27 లక్షలు స్కామ్లో ఉన్నట్టు, నా ద్వారా 27 లక్షలు వాళ్ళకి చేరిపోయినట్టు, 5 లక్షలు నాకు కమిషన్ వచ్చినట్టు కూడా నాకు క్రియేట్ చేశారు. అయితే అలాగెలాగండి మీరు చెప్తే అయిపోతుందంటే, వాళ్ళ ఇంటికి తనిఖీకి వెళ్ళేటప్పుడు అక్కడ మీ ఆధార్ నెంబరు, మీ తాలూకా ఏటీఎం కార్డు దొరికింది, దాంట్లో ఇలా జరిగినట్టు ఈ విషయాలు అన్నీ నా దగ్గర అన్ని ప్రూఫ్లు ఉన్నాయి, నిరూపించడం నీ దగ్గర ఏమైనా ఉన్నాయా అని అడిగారు. అయితే నిరూపించడం నా దగ్గర ఉండేటండి, అలాగెలాగ అయిపోద్ది, నేను ఇక్కడ ఉన్నాను, నేను ఉండేది ఆంధ్రప్రదేశ్లో, అయితే ముంబై అయితే ఇంతవరకు నేను వెళ్ళలేదంటే, లేదు నీ పేరు మీద సిమ్ కొన్నట్టు ఆ సిమ్ అడ్రస్లని డీటెయిల్స్ ఇచ్చారండి, ఆ తర్వాత మీకు పెడతాను.
ఇప్పుడు ఉన్నట్టు ఆ నెంబర్ మీద ఇల్లీగల్ యాక్టివిటీస్ అన్ని జరిగేవనేసి అన్నారు. సరే అయితే అకౌంట్ ఏ అకౌంట్ అంటే కెనరా బ్యాంక్ అకౌంట్ అనేసి. కెనరా బ్యాంక్లో నా అకౌంట్ అంటే లేదండి. అకౌంట్ ఎలాగ ఓపెన్ చేస్తారంటే వివరాలు నేను చెప్పాను. కాకపోతే ఆ తొందరలో ఆ గాబర్లో మన సిగ్నేచర్ లేకుండా ఫోటో లేకుండా ఎలా అవుతుంది అనేది నేను చెప్పలేకపోయాను. కాకపోతే విషయం మాట్లాడిన తర్వాత అకౌంట్ ఓపెన్ అయినా సరే నేను దానికి బాధ్యుని కాదండి అంటే, మీ పేరు మీద 47 మంది కంప్లైంట్ ఇచ్చారు, అందులో ఒక ఆమె సూసైడ్ కూడా చేసుకుంది డబ్బులు పోయావని, దానికి సెటిల్మెంట్ ఎలా చేస్తామని అడిగారు. ఆ ఎవరో చనిపోతే దానికి నేనే సెటిల్మెంట్ చేయడము, నేను చేయడం కుదరదు సార్ అన్నాను. కుదరదు అంటే కుదరదు, నీ ఇంటికి అరెస్ట్ పంపిస్తామని కూడా జడిపించారు. సరే కొన్ని లెటర్లు పంపించారు, ఇది మనీ లాండరింగ్ కేసు ఒకటి, తర్వాత నా అకౌంట్లు అన్నీ సీజ్ చేసినట్టు, ఆ తర్వాత అరెస్ట్ వారెంట్ కూడా పంపించారు ఫోన్ ద్వారాగే. సరే కదా అనేసి చూపించండి అంటే చూశాను. చూసిన తర్వాత చదవమన్నారు. నేను నా నోటితో చదవనండి, చదివినట్టుకుంటే మళ్ళీ అది కూడా ట్యాప్ అవుతుంది కదా, నేను చదవను, నేను చేయని తప్పు నేను శిక్ష అనిపిస్తాను అంటే 20,000 రూపాయలు కోర్టులో కట్టమన్నారు. 20,000 రూపాయలు నేను ఎందుకు కడతానంటే కట్టకపోతే నేను ఇంటికి అరెస్ట్ పంపిస్తామన్నారు. అరెస్ట్ చేస్తే చేయండి, నేను మా లాయర్తో మాట్లాడతానంటే లాయరు కుదరదు, ఇది సిబిఐ బ్రాంచ్, సిబిఐ దగ్గర లాయర్లు పనిచేయరు అని కూడా అన్నాడు. అయితే లాయర్ అన్నాడు కదా, గవర్నర్ అండర్లో కదా మీరు ఉంటారు, రాష్ట్రపతి అండర్లో ఉంటారు, ఆయనతో మాట్లాడతానండి అనేసి అంటే సరే నేను ఇంటికి పంపిస్తాను, నేను కట్టను, ఎటు చేసుకుని చేసుకోండి అని ఫోన్ కట్ చేశాను. అదే తదిగా మరి ఊరుకుంటే లాభం లేదు, ఎంతో ఘర్షణ జరిగింది. కనీసం 3 గంటల 45 నిమిషాలు నాకు ట్రాప్లో ఉంచారు. ఈ విషయం అంతా మన tekkali సబ్ ఇన్స్పెక్టర్ దగ్గరికి వెళ్ళాం, క్రైమ్ బ్రాంచ్ అతనికి చెప్పాను. ఏం కాదు డబ్బులు ఏమైనా పోయామంటే లేమే పోలేదు సార్, ఏ డీటెయిల్స్ ఇవ్వలేదు అన్నాను. సరే ఏం పర్లేదు వెళ్ళిపోమన్నారు. వెంటనే నేను విలేకరులకు సంప్రదించి వివరాలు అందించాను అంతే.
అయితే ఈ నేపథ్యంలో మీరు ఆ సన్నివేశాన్ని ఎదుర్కొనే టైంలో మీరు ఎట్లా ఫీల్ అయ్యారు?
ఫీల్ అంటే మహాభయకంపితులయ్యానండి. ఎందుకంటే ఐపీఎస్ అధికారులు, కమిషనర్లు లెటర్లు నాకు పంపించడం, అది లోగోలు, వాళ్ళ పోలీస్ స్టేషన్ అకామిడేషన్ అంతా వాట్సాప్ కాల్ నిజమే అనుకొని కొంతవరకు అయితే భయపడ్డాను. ఎప్పుడైతే డబ్బులు అన్నారో ఇదేదో ఫ్రాడ్ కేసు, ఏదైనా పోలీసులు అనేది రావాలి కదా మన ఇంటికి, వాడు అక్కడి నుంచో అరెస్ట్ చేస్తానంటే అలాగవుతుంది, అలా కాదని నేను ధిక్కరించాను అంతే.
అయితే మీకు వాట్సాప్ కాల్ చేసినటువంటి వ్యక్తి ఏ రకంగా ఉన్నారు? అంటే వాళ్ళు పోలీస్ డ్రెస్లో ఉన్నారా లేకపోతే వెనకాల ఏ రకంగా ఉంది?
వెనకాల పోలీసు స్టేషన్ ఉందండి, లోపల క్లర్క్లు ఇవన్నీ ఉన్నారు, పోలీస్ డ్రెస్లో ఉన్నారు, హ్యాట్స్ ఇవన్నీ చూస్తుంటే పోలీస్ అకామిడేషన్ లాగే ఉంది. కాకపోతే నాకైతే అది నిజంగానే ఆయన అనిపించింది మొదట్లో. తర్వాత వీళ్ళు ఎప్పుడైతే అమౌంట్ కానీ వచ్చారో ఇదంతా ఫేక్ లాగా అనిపించిందండి. అంతవరకు బాగా భయపడిపోయాను. అది
అయితే ఈ సన్నివేశాన్ని బట్టి మీరు ప్రజలకి ఏ విధంగా అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు మీ సన్నివేశాన్ని ఆదర్శంగా తీసుకుని?
అంటే నాకు ఇలా జరిగింది, ఇలా ప్రతి ఒక్కరు కూడా జరగవచ్చు కదా. ఒకప్పుడు పట్టణంలో జరిగేది, పల్లెటూళ్ళ వరకు వీళ్ళు ప్రాకారు. అండ్ పల్లెటూళ్ళు కొంచెం అమాయకులుగా ఉంటారు, ఏం తెలియదు అనే ఉద్దేశం మీద అవుతుందని నేను విలేకరులకి పోలీస్ స్టేషన్ సంప్రదించి అది అనమాట పూర్తిగా ఫ్లారిష్ చేయాలని చేశానండి. దీంతో జనాలందరూ అప్రమత్తం. ఏ కాళ్ళు వచ్చినా సర్టెన్ అధికారికి కానీ లేకపోతే ఒక విలేకరులు కానీ వారు సంప్రదించకుండా తుది నిర్ణయం మాత్రం తీసుకోకూడదు అనేది నా మనవి అంతే.
అయితే తాజాగా జరిగినటువంటి ఈ సంఘటన ప్రజలను అయితే అప్రమత్తం చేసేందుకు ఒక దిక్సూచిగా మనం చెప్పొచ్చు. ఎందుకంటే ఇట్లాంటి వ్యక్తులు బ్యాక్గ్రౌండ్లో సిబిఐ అధికారులు అంటూ చెప్పుకుని ప్రజలను అయితే భయపెట్టే స్థితికి అయితే తీసుకొస్తారు. తర్వాత వాళ్ళ బలహీనతలను ఎన్కాష్ చేసుకునేందుకు కూడా వాళ్ళు ఎంతకి తెగిస్తారనేది మనం విషయం తెలుసుకోవచ్చు. అయితే ప్రభుత్వాలు అయితే ఇప్పటికీ చాలా వరకు స్పష్టం చేస్తున్నాయి, ఈ సైబర్ క్రైమ్స్ పైన అప్రమత్తంగా ఉండాలంటూ కూడా కాలర్ ట్యూన్స్ అయితే కూడా ప్రతి ఒక్కళ్ళకి కూడా ఎన్రోల్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. అయితే +91 అని తప్పించి ఇంకేదైనా కానీ మన నెంబర్ ముందు ఏదైనా కాల్ నెంబర్ ముందు వస్తే అప్రమత్తంగా ఉండాలి. సో ఇదే విధంగా ఇప్పుడు ఈయనకి వచ్చినటువంటి పరిస్థితిని కూడా మీరు అవగాహన చేసుకుని ఇట్లాంటి పరిస్థితులు వస్తే మీరు తక్షణమే భయపడకుండా దగ్గరలో ఉన్నటువంటి పోలీసులకు సమాచారం ఇచ్చి వాటిలో వాళ్ళపైన కూడా కేసుని కూడా మీరు పెట్టే ప్రయత్నం చేయొచ్చు. So beware of cyber crimes. It's all for today. Signing off Rowthula TV.